ఈరోజు అనంతపురం అర్బన్ నియోజకవర్గంలో నలభై ఏడవ డివిజన్లో పర్యటించడం జరుగుతుంది. సుపరిపాలనలో తొలి అడుగు ఫోర్ పాయింట్ వన్ కార్యక్రమంలో భాగంగా మా ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు చేసినటువంటి అభివృద్ధి ఈ సంవత్సరం కాలంలో మేము ఇంటింటికి తీసుకెళ్తా ఉన్నాం. గతంలో రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో మేము అభివృద్ధి చేసినా చెప్పుకోలేకపోయాం. కానీ ఈసారి ప్రజల్లోకి తీసుకెళ్లాలనే ఉద్దేశంతో సంవత్సరం కాలంలో ఏవైతే చేశామో, అంటే ఎన్ని ఇండస్ట్రీస్ వచ్చాయి, ఎంత డెవలప్మెంట్ చేసాము, మనం సంక్షేమ పథకాలు ఏమిస్తున్నాం అనేది ప్రతి ఇంటింటికి తీసుకెళ్తున్నాం. దానిలో భాగంగా ఈరోజు ఇక్కడ రావడం జరిగింది. ముఖ్యంగా మీకు తెలుసు, తొలి ఐదు సంతకాల్లో డిఐసి అయితే ఏమి, అలాగే పెన్షన్ పెంచడం అయితే ఏమి, అలాగే ల్యాండ్ టై టైటిల్ యాక్ట్ రద్దు అయితే ఏమి, అలాగే అన్న క్యాంటీన్లు ఓపెన్ చేయించడం అయితే ఏమి, ఇలాంటి అనేకమైన సంక్షేమ కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. ముఖ్యంగా ఈరోజు మా నాయకుడి మీద మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారి మీద అయితే ఏమి, అలాగే మా యువ నాయకుడు నారా లోకేష్ గారి మీద అయితే ఏమి, ఈరోజు ఒక ప్రజలకు ఒక నమ్మకం ఏర్పడింది. ప్రజలకే కాదు, పెట్టుబడిదారులకు, ఇండస్ట్రియలిస్ట్కి అందరికీ ఒక నమ్మకం ఏర్పడి ఈరోజు సంవత్సరం కాలంలోనే దాదాపు తొమ్మిది లక్షల యాభై వేల కోట్లు కోట్ల పెట్టుబడులు ఈరోజు మన రాష్ట్రానికి జారు రావడం జరిగింది. దాంతోపాటు ఎనిమిది లక్షల యాభై వేల ఉద్యోగాలు ఈరోజు రావడం జరిగింది. ఇవే కాకోకుండా వచ్చే వచ్చే నెల ఆగస్టు పదహైదు నుంచి కానీ మేము ఉచిత బస్సు ప్రయాణం మహిళలకి ఇవ్వడం జరుగుతూ ఉంది. అవే కాకుండా దీపం పథకం కింద మూడు సిలిండర్లు ఇచ్చాము. అలాగే రైతులు బకాయిలు ఏవైతే ఉన్నాయో రైతులు బకాయిలు కానీ తీర్చడం జరిగింది. అలాగే పంచాయతీరాజ్ వ్యవస్థని నిర్వీర్యం చేస్తే మళ్ళా పంచాయతీరాజ్ వ్యవస్థకి ఊపిరి పోసి దాదాపు పదహారు వందల కోట్ల రూపాయలు పంచాయతీరాజ్ పంచాయతీకి నిధులు ఇవ్వడం జరిగింది. ఇలా చెప్పుకుంటూ పోతే అనేకమైన సంక్షేమ కార్యక్రమాలు మా ముఖ్యమంత్రి వర్యులు సంవత్సర కాలంలోనే చేపట్టారు. ఇవి మేము ప్రజలకు విస్తృతంగా తీసుకెళ్ళి, అంటే గతంలో ఐదేళ్లలో ఎలాగైతే వినాశనం చేశారో ఆ వినాశనాన్ని చూపిస్తూ గత ప్రభుత్వంలో ఇది చేశారు, దానికి ఎగనెస్ట్గా మేము చేసుకుంటూ వస్తున్నాం. జగన్మోహన్ రెడ్డిని నాశనం చేశాడు. నాశనం చేసి పది లక్షల కోట్ల రూపాయలు అప్పులు ఇచ్చిపోతే సంవత్సరం కాలంలోనే ఈ ప్రభుత్వానికి గాడి మా ముఖ్యమంత్రులు గాడిన పెట్టడం జరిగిందని చెప్పేసి మేము ప్రజలకు తెలియజేస్తున్నాం. ఇవే కాకుండా అనంతపురం అర్బన్ నియోజకవర్గంలో ముఖ్యంగా డంపింగ్ యార్డు తరలిస్తున్నాం. అలాగే ముఖ్యంగా ఇక్కడ నడిమివంక ఉంది. నడిమివంక ఇక్కడికి వస్తే గత సీజన్లో వర్ష వర్షాకాలం సీజన్లో మొత్తం ఈ కాలనీలన్నీ మునిగిపోయే పరిస్థితి. దానికి కానీ సైడ్ వాల్స్ ప్రపోజల్స్ పెట్టాము. అవి కానీ తొందరలో శాంక్షన్ చేసేసి సైడ్ వాల్స్ అయితే ఇక్కడ ఉండే బ్రిడ్జ్లు అయితే ఏమి ఇవన్నీ కట్టిస్తామని చెప్పేసి తెలియజేయడం జరుగుతూ ఉంది. ఇవే కాకోకుండా డ్రైన్లు అయితే ఏమి, అలాగే రోడ్స్ అయితే ఇవన్నీ వేయించడం జరుగుతుంది. సంవత్సరం కాలంలో దాదాపు నూట పద్దెనిమిది కోట్ల రూపాయలు అనంతపురం అర్బన్ నియోజకవర్గంలో ఖర్చు పెట్టడం జరిగింది. నిన్న ఒక ఆయన మాట్లాడుతూ ఉన్నాడు ఎక్కడ పెట్టారని చెప్పేసి. నేను క్లియర్గా పా మా పాంప్లెట్లను వేసి పంపించాం. ఇక్కడ రోడ్లకి ఇవి పెట్టాము, తర్వాత మున్సిపాలిటీ జనరల్ ఫండ్ ఇంత ఖర్చు చేసామని చెప్పేసి పెట్టడం జరిగింది. ఈరోజు కనీసం ఏమన్నా ప్రపోజల్స్ పంపిస్తే మున్సిపాలిటీలో మేయర్ ఆపే పరిస్థితి. ఎందుకంటే మాది మేము యాభై నలభై ఐదు మంది మేమే ఉన్నాం కార్పొరేటర్లు, కౌన్సిల్లో పెట్టాలని చెప్పేసి మేయర్ ఆపే పరిస్థితి. కానీ అయినా కానీ మా తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత గట్టిగా పోట్లాడి కానీ మేము దాదాపు నూట పద్దెనిమిది కోట్లతో డెవలప్మెంట్ చేశాం. ఇవే కాకుండా అనేకమైనటువంటి సంక్షేమ కార్యక్రమాలు ముందు నాలుగేళ్లలో అనంతపురాన్ని రాష్ట్రమే అనంతపురం వైపు చూసేటట్టుగా చేస్తానని చెప్పి తెలియజేస్తున్నాను.
జై తెలుగుదేశం.
అందరికీ నమస్కారం. సుపరిపాలనలో తొలి అడుగులో భాగ కార్యక్రమంలో భాగంగా దగ్గుపాటి వెంకటేశ్వర ప్రసాద్ గారు నలభై ఏడవ డివిజన్ రంగస్వామి నగర్లో పర్యటించడం జరిగింది. డోర్ టు డోర్ వెళ్ళి వాళ్ళ సమస్యలు అడిగి తెలుసుకుంటూ ప్రతి ఒక్కరికి నేను న్యాయం చేస్తానని మాట ఇవ్వడం జరిగింది. వారికి ఏమేం కంప్లైంట్స్ ఉన్నాయో అన్నీ తిరిగి రాసుకొని నోట్ చేసుకొని వారికి ఖచ్చితంగా సహాయం చేసేకి ఆయన ముందున్నారు. అంతేకాదు, ఎప్పటి నుండో ఇక్కడ నలభై ఏడవ డివిజన్ రంగస్వామి నగర్లో కాలువ మెయిన్ ప్రాబ్లం ఉన్నందువలన ఆయన దాన్ని చూసి ఖచ్చితంగా దానికి సైడ్ వాల్ అయితేనేమి, బ్రిడ్జ్ అయితేనేమి నేను ఖచ్చితంగా నేను నిర్మిస్తానని మాట ఇవ్వడం జరిగింది. అంతేకాకుండా గత ప్రభుత్వంలో మనం చూసినట్లయితే నలభై ఏడవ డివిజన్లో ఎవరికి ఎటువంటి సహాయం జరగకపోగా ఎక్కడి పనులు అక్కడే ఆగిపోయాయి. ఇక్కడ చూస్తున్నట్లయితే దారులు అయితేనేమి, పెన్షన్లు అయితేనేమి ఎంతోమందికి అనవసరంగా పెన్షన్లు తీసేయడం జరిగింది. వారందరికీ ఖచ్చితంగా నేనుండి దగ్గరుండి పెన్షన్లు ఇప్పిస్తానని అన్న మాట మాట ఇవ్వడం జరిగింది. వితంతు పెన్షన్లు అయితేనేమి, కొంతమందికి ఆమె ప పుట్టు మూగ ఆమె ఆమె కూడా పెన్షన్ ఇంతవరకు రాకపోవడం అనేది దారుణం. ఇప్పుడు ఎమ్మెల్యే అన్న ఆధ్వర్యంలో మేము ఆమెకి పెన్షన్ ఇప్పిస్తాము. ఆమెకే కాకుండా ఎవరైతే పెన్షన్ రాకుండా ఇబ్బంది పడుతున్నారో వారందరికీ, అవే కాకుండా ప్రతి ఇంటికి మూడు సిలిండర్లు, ఉచిత గ్యాస్ సిలిండరు, తల్లికి వందనం పథకం కూడా చాలా మందికి పడలేదని కంప్లైంట్ ఇస్తున్నారు. దానికి కూడా ఎమ్మెల్యే అన్న హామీ ఇచ్చి వెళ్ళడం జరిగింది. ఖచ్చితంగా నేను ఏమైతే ప్రాబ్లం ఉందో దాని సొల్యూషన్ కనుక్కొని నేను అందరికీ వందనం పడేలా చేస్తానని మాట ఇచ్చి వెళ్ళడం జరిగింది.